మా బుడ్డమ్మ పంతులమ్మ అయిపోయిందోచ్. నిజంగా కాలేజ్ లైఫ్ కానీ school life, main school life పోతే మళ్ళీ తిరిగి రాదు. ఎంత ఎంజాయ్ చేయొచ్చు. ఈసారి మా పాప 10th కదా, మంచి టీచర్ అమ్మలాగా రెడీ అయిపోయింది. వాళ్ళకి ఇవాళ టీచర్స్ డే సెలబ్రేషన్, అంటే టీచర్స్ డే అయిపోయింది. ఆ రోజు వాళ్ళకి ఎగ్జామ్స్ ఉండే అనేసి ఇవాళ పెట్టారనమాట. ఇవాళ బుధవారం కదా, అందుకనేసి నిన్నటి నుంచి హడావిడి అనమాట, ఏ శారీ కట్టుకోవాలనేసి పిల్లలకి అంత ఎగ్జైట్మెంట్గా ఉంటుంది. కానీ నిజంగా మనం శారీ కట్టుకొని స్కూల్కి పోవాలంటే కొంచెం మొహమాటం ఉండేది. కానీ ఇప్పటి పిల్లలు అలా కాదు, చాలా ఫాస్ట్గా అనమాట. అక్క రెడీ అయితే చాలు తమ్ముడు అనడానికి ఎంత రెడీగా ఉంటాడో, మా వాడైతే ఎంత ఏడిపిస్తాడు, ఎన్ని నవ్విస్తాడో అనమాట అక్కకు అనడానికి. ఇంకా తనను రెడీ చేసి పంపించిన తర్వాత యథావిధిగా నా పనులు అయితే స్టార్ట్ చేసేస్తాను. ఇవాళ అయితే కొంచెం తొందరగా పని చేసేసుకున్నాను, ఎందుకంటే నాకు స్టిచ్చింగ్ వర్క్ ఉన్నాయి, పండగ కూడా స్టార్ట్ అయిపోతుంది, ఇంకా పండగకి ఇంటికి వెళ్ళాలి, ఇన్ని ఉన్నాయి మెదట్లో అనమాట. ఇవాళ అయితే ఇంక ఈ 4 బ్లౌజులు అయితే కంప్లీట్ చేసేయాలి ఎట్టి పరిస్థితిలో. నైట్ ఒక బ్లౌజ్ అయితే కంప్లీట్ చేసేసాను. ఇదండి వీడియో, నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి. అలాగే మా ఛానల్ కొత్తగా చూస్తే ప్లీజ్ అబ్బా సబ్స్క్రైబ్.